మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నదని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పిలుపునిచ్చారు. నగరపాలక సంస్థ మెప్మా ఆధ్వర్యంలో మంగళవారం కచ్చపి ఆడిటోరియంలో మహిళా సంఘాలలోని స్టార్ పర్ఫార్మర్ మహిళలకు LEAP livelihood enhancement and aspiring entrepreneurs programme LEAP ఆధ్వర్యంలో ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, ఒక కుటుంబం ఒక వ్యాపారస్తుడు అనే నినాదంతో ప్రతి మహిళా సంఘంలో ఒకరిని వ్యాపారస్తుడిని చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేస్తున్నారని అన్నారు. అందులో భాగంగానే మెప్మా ఎస్ఎంఈ ఫోరంతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలిపారు. పట్టణాల్లో స్వయం సహాయక సంఘాలలో అత్యున్నత ప్రమాణాలతో వ్యాపారం చేస్తున్న వారిని స్టార్ పర్ఫార్మర్స్గా గుర్తించడం జరిగిందని అన్నారు. వీరి వ్యాపారం మరింత మెరుగ్గా చేపట్టేందుకు అవసరమైన అవకాశాలు, నైపుణ్యాలను తెలిపేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. వీటిని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా retail, textiles, food, beauty and wellness, furniture and food products వంటి వాటిలో మహిళా వ్యాపారవేత్తలకు స్థానిక స్థాయి నుండి గ్లోబల్ స్థాయికి వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ఆచరణాత్మక నైపుణ్యాలు, సెక్టార్ నిర్దిష్ట చర్చలు, నిపుణుల మెంటర్షిప్ అందించబడుతుందని తెలిపారు. అలాగే Udyam registration, GEM registration, IT and compliances, నాణ్యత and packaging, digital tools, market access, online and offline, IPR registration, banking support and ప్రభుత్వ పథకాలకు సంబంధించిన హెల్ప్ డెస్కులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్యుఎల్ఎం డైరెక్టర్ సునీల్ కుమార్ యాదవ్ మహిళలతో ముఖాముఖి చర్చించి వారి సందేహాలను నివృత్తి చేశారు. LEAP project director Bhavya Sharma, project head Sheela Srinivasulu ప్రాజెక్టులు దరఖాస్తు చేసుకునే విధానం తదితర వాటిపై శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ అమరయ్య, పథక సంచాలకులు రాఘవరెడ్డి, సిఎంఎంలు కృష్ణవేణి, సోమశేఖర్లతో పాటు మహిళలు పాల్గొన్నారు. స్టార్ పర్ఫార్మర్లకు సర్టిఫికెట్లు అందజేశారు.